లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Andhra Pradesh రాజకీయాలు మరోసారి ఊహించని మలుపు తిరిగాయి. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంక వెంక వెంకటరామిరెడ్డి ప్రస్తుతం డబుల్ మర్డర్ కేసు నెల్లూరు జైలు జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత గోప్యంగా నెల్లూరు జైలుకు వెళ్లి పిన్నెల్లి సోదరులను కలిసినట్లుగా రాజకీయ వర్గాల్లో తీవ్రమైన ఊహాగానాలు చెలరేగుతున్నాయి. ఈ అంచనాలు నిజమైతే రాష్ట్ర రాజకీయాల్లో ఇది పెను సంచలనంగా సృష్టించడం ఖాయం. ఈ భేటీకి సంబంధించిన నుంచి ఎట్లాంటి అధికారిక సమాచారం లేనప్పటికీ విశ్వసనీయ వర్గాల ద్వారా ఈ వార్త లీక్ అయినట్లు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి తరచుగా పార్టీ కష్టకాలంలో తా ఉన్న నేతలకు అండగా నిలబడడం, వారిని జైల్లో కలవడం గతంలోనూ జరిగింది. అయితే పిన్నెల్లి సోదరులపై నమోదైన ఈ కేసు తీవ్రత, ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఈవీఎంల ధ్వంసం, డబుల్ మర్డర్ ఆరోపణలు ఉన్న దృష్ట్యా ప్రతిపక్ష నేత ఈ స్థాయిలో రిస్క్ తీసుకు తీసుకుని కా కలవడం వెనుక బలమైన కారణాలు ఉండవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఊహాజనిత భేటీకి అనుమతి ఎలా లభించింది? ఏ ఓ నిబంధనల ప్రకారం ఆయనకు ములాఖాత్ లభించింది అనే ప్రశ్నలకు సమాధానం దొరకాల్సి ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా రాబోయే రోజుల్లో పార్టీ అనుసరించవలసిన వ్యూహాలపైన జరిగి ఉండవచ్చని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. పాలనలో ఉన్న తెలుగు తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ అంటూ వైఎస్ఆర్సీపీ నేతలపై చేస్తున్న కేసులు పెడుతున్న పెడుతుందని జగన్ అప్పటికే ఆరోపించారు. పిన్నెల్లి సోదరుల కేసులను కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలుగానే వైఎస్ఆర్సీపీ నాయకత్వం భావిస్తుంది. ఈ క్రమంలో పిన్నెల్లి సోదరులకు ధైర్యం చెప్పడం, కేసుల నుంచి బయటపడడానికి న్యాయపరంగా అందించాల్సిన మద్దతు గురించి చర్చించడం ఈ భేటీ ముఖ్య ఉద్దేశమే ఉండవచ్చు. ముఖ్యంగా పాలనా పక్షంపై చేస్తున్న ఆరోపణలకు మరింత బలం చేకూర్చేందుకు, ఈ కేసును రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ అంశాలుగా మార్చేందుకు ఎట్లాంటి కార్యాచరణ చేపట్టాలనే దానిపైన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఈ ఊహాగానాలపై అధికార కూటమి నేతలు తీవ్రంగా స్పందించే అవకాశం ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో చుట్టా చట్టాన్ని అతిక్రమించిన వారిని పరామర్శించడం ద్వారా జగన్ మోహన్ రెడ్డి ఒక రకమైన క్రైమ్ లీడర్స్ను ప్రోత్సహి క్రైమ్ లీడర్స్ని ప్రోత్సహిస్తున్నారని టీడీపీ, జీ బీజేపీ, జనసేన నేతలు విమర్శించే అవకాశం ఉంది. జైలు నిబంధనల భద్రతా ప్రమాణాలను ఊహించ ఊహించి ఈ భేటీ జరిగి ఉండే ఉంటే దానిపై విచారణ కూడా డిమాండ్లు పెరిగే అవకాశం ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన ప్రతి అడుగు అత్యంత కీలకమైన రాజకీయ సందేశాన్ని ఇస్తుంది. పిన్నెల్లి సోదరులను కలవడం ద్వారా ఎట్లాంటి కష్టకాలంలో ఉన్నా నేను మీ అండగా ఉంటాను అనే బల బలమైన సందేశాన్ని పార్టీ శ్రేణులకు పంపించినట్లు అవుతుంది. అయితే ఈ పాలనా పక్షానికి మరింత రాజకీయ అస్త్రంగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. మొత్తం మీద అత్యంత గోప్యంగా జరిగినట్లుగా చెలరేగుతున్న ఈ జైలు భేటీ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మరింత వేడెక్కించడం ఖాయం. ఈ వార్త నిజంగా నిజమా కాదా, ఒకవేళ నిజమైతే ఆ భేటీలో ప్రధానంగా ఏం చర్చించారు అనే అంశంపై రాజకీయ వర్గాల్లో, ప్రజల్లో ఉత్కంఠత నెలకొంది. ఈ ఊహాగానాలకు తెరదే తెరదించేలా అధికార ప్రకటన అధికారిక ప్రకటన కోసం అంతా ఎదురుచూస్తున్నారు.